చూడ్డానికి బాగుంది కానీ భూమి అంతా దున్నేసి ఉంది. పెద్ద పెద్ద చెట్లు పచ్చగా ఉన్నాయి కానీ నడవడం కష్టంగానే ఉందండి. చిన్నప్పుడు పల్లెటూరుల్లో పెరిగిన వాళ్ళమే, ఊళ్ళు లేకుండా కూడా తిరిగిన రోజులు ఉన్నాయి.
ఏదైనా ఆర్గానిక్ ఆర్గానిక్ ఫెర్టిలైజరే, దేనికైనా ఒకటే.
ఎరువులు ఇలా వేసేయొచ్చా? వాటికి కూడా పాదులు పాదులు ముందు కొబ్బరి చెట్లు అయ్యాక వాటికి.
పాదులు చేయాలి, పాదులు చేయకుండా అవటం అవదు. కొబ్బరి చెట్లు అయ్యాక నెక్స్ట్ దీనికి వస్తారు, చీడి చెట్లకి వస్తారు.
పాదాలకి షూస్ వేసుకోకపోతే అస్సలు నడవలేనండి ఈ భూమి మీద.
అట్రా ఇది చెట్లు ఉన్నాయి
చేతిలో ఉన్న సంచిలో ఏమున్నాయి అనుకుంటున్నారా? ఈ కొబ్బరి చెట్టు ఎందుకునంటారు పెరగలేదు?
అంటే ఒకటి ఒకటి నాటుకోవడం లేట్ అవుద్ది, ఒకటి నాటుకోవడం లేట్ అవుద్ది, అంతకన్నా ఏముండదు.
అంతే వయసా?
అంటే
ఆ సంచిలో ఒక కట్టరు కత్తిర పెట్టుకుని బయలుదేరామండి.
పెరగనే పెరగలేదు.
ఎక్కడైనా ఎండిన ఆకులు ఎండిన కొమ్మలు ఉంటే కట్ చేద్దామని ఇద్దరమును. అక్కడక్కడ కనిపించినవి కట్ చేస్తున్నాము. చేతితో లాగితే వచ్చే కొమ్మల్ని లాగి పడేస్తున్నాము. కానీ ఇక్కడ నడవడమే కష్టంగా ఉంది. అసలు ఇక్కడ చాలా వేడిగా ఉందండి, గాలి కూడా రావట్లేదు.
పునాసకాయలు ఉన్నాయి చూసొద్దామా? మామిడికాయలు ఇంకే ఉండొచ్చు.
ఉంటాయంటారా? చూద్దాం పదండి. అదిగోండి ఏవో ఎండిన ఆకులు కొమ్మలు కనిపించినట్టున్నాయి. ఆ చెట్ల మీద పాకి కొన్ని పిచ్చి మొక్కలు కూడా పాకి ఎండిపోయి ఉంటాయండి. అలాంటివన్నీ లాగేస్తున్నారు. కానీ ప్రకృతిలో ఏది పిచ్చి మొక్క కాదులేండి. మళ్ళీ పూత రావడానికి ఎన్నాళ్ళు పడద్దండి మామిడి చెట్టు?
చెట్టు సీజనే దానికి. ఈ చెట్లు ఈ పునాస చెట్లు పునాస చెట్లు ఇప్పుడే పూతకొస్తాయి, కాపుకొస్తాయి, పూసేసినాయి ఆల్రెడీ. ఇల్లైనంతే మళ్ళీ కాయలు కాయలు అయిపోయినాయి కాయ.
ఏమీ లేవంట మామిడి చెట్టుకు కాయలు. ఒక్కో చెట్టుకి అక్కడక్కడ ఒక్కోటి ఉంటుందండి. ఇటువైపు ఏమీ లేవంట. కష్టమైనా కాసేపు నడిస్తే తర్వాత ఫ్రీగా ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.
ఎన్ని సంవత్సరాలు అయింది? నాలుగు సంవత్సరాలు.
తెలిసిన వారు మీరు కూడా తగిన సలహాలు సూచనలు ఇవ్వండి మామిడి చెట్ల పెంపుకి.
అయ్యో ఈ పక్కన ఉన్న మొక్కలు కూడా అంతే, నాలుగు సంవత్సరాలు ఐదు మొక్కలు అయ్యి అవి ఇప్పటికీ అలాగే ఉన్నాయి.